రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. దేశంలో అభద్రత భావంతో ఉన్న కొందరు వ్యక్తులు లేదా కొందరు శక్తులు, రాజకీయ పార్టీలు పదేపదే రాజ్యాంగం మార్చివేయబడుతుందని, తొలగిపోతూ ఉందని ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రాజ్యాంగంలో మార్పులు చేర్పులు సహజమైన ప్రక్రియ అయినప్పటికీ, దేశ కాలమాన పరిస్థితులను బట్టి అవి మారుతున్నప్పటికీ రాజ్యాంగ మూల సూత్రమైనటువంటి రాజ్యాంగ మౌఖిక స్వరూపం ప్రియాంబుల్ మార్చడానికి వీలు లేదు. అంతటి దృఢమైన శాశ్వతమైన రాజ్యాంగం భారతదేశానికి లభించింది. ఈ రాజ్యాంగం ఏ ఒక్క వ్యక్తితో నిర్మింపబడలేదు. రెండు వందల ఎనభై నాలుగు మంది సభ్యులతో కూడిన రాజ్యాంగ పరిషత్ ద్వారా భారత రాజ్యాంగాన్ని తయారు చేశారు. మన రాజ్యాంగాన్ని రచించింది యాభై మంది సభ్యులు గల కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ. వీరందరూ దేశం నలుమూలల నుండి వచ్చిన మేధావులు. మరి మిగతా మేధావులనందరినీ వదిలేసి అంబేద్కర్ రాజ్యాంగం అనటం సబబెనా? భీమ్రావ్ రామారావ్ సక్పాల్ అంబేడ్కర్ అన్నది ఒక బ్రాహ్మణ ఉపాధ్యాయుని ఇంటి పేరు. స్కూల్లో అడ్మిషన్ చేయించే వేళ సక్పాల్ అనే పేరు ఉంటే ఎస్సీ అని అడ్మిషన్ ఇవ్వరో, చిన్న చూపు చూస్తారో అన్న భయం చేత ఆ బ్రాహ్మణోపాధ్యాయుడు తన ఇంటి పేరు అయిన అంబేడ్కర్ ను బీఆర్ పేరు పక్కన చేర్చి అడ్మిషన్ ఇప్పించారు. రాజ్యాంగ నిర్మాణం అనేది రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులుగల రాజ్యాంగ పరిషత్తు తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి నవంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది వరకు పదకొండు సార్లు సమావేశం అయ్యి రూపొందించబడిన రాజ్యాంగంపై సంతకం చేయడానికి ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది వందల యాభై మరొకసారి సమావేశం అయ్యి రాజ్యాంగం సిద్ధం చేశారు. ఈ రాజ్యాంగ పరిషత్తు అధ్యక్షుడు బాబూ రాజేంద్ర ప్రసాద్. ఈ రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ సలహాదారు Benegal Narsing Rao, B N Rao. B N Rao గారు ప్రముఖ రాజ్యాంగ నిర్మాణ నిపుణులు. బర్మా దేశానికి రాజ్యాంగం తయారు చేసి ఇచ్చిన వారు. బిఎన్ రావు గారు వివిధ దాదాపు పదమూడు దేశాలు తిరిగి వాటి రాజ్యాంగాలు స్టడీ చేసి అంతర్జాతీయ రాజ్యాంగ నిపుణులతో చర్చించి రాజ్యాంగ రఫ్ కాపీ సిద్ధం చేశారు. వీటిపై క్లాజ్ బై క్లాజ్ రాజ్యాంగ పరిషత్తు చర్చించి ముసాయిదా సిద్ధం చేయటానికి రాజ్యాంగ పండితుడు అయిన బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన Gopala Swami Iyengar, N Alladi Krishna Swami Iyengar, T T Krishnamachari, N Madhav Rao అనారోగ్య కారణంగా మాధవ్ రావు గారు బిఎల్ మిట్ట గారిచే రిప్లేస్ చేయబడ్డారు. Syed Muhammad Saadulla, doctor K M Munshi సభ్యులుగా కాన్స్టిట్యూషన్ డ్రాఫ్టింగ్ కమిటీ, రాజ్యాంగ ముసాయిదా కమిటీ అనే దానిని రాజ్యాంగ పరిషత్తు ఏర్పరిచింది. అంటే రాజ్యాంగ పరిషత్తు అపాయింట్ చేసిన ఎనిమిది మేజర్ కమిటీలు, పదమూడు మైనర్ కమిటీలలో చర్చించిన సూచించిన ప్రపోజల్స్ అంశాలను డ్రాఫ్టింగ్ కమిటీ మరొక్కసారి పరిశీలించి మొదటి డ్రాఫ్ట్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి నెలలో సిద్ధం చేసి విడుదల చేసింది. భారత ప్రజలు ఈ ముసాయిదాను పరిశీలించి అవసరం అయిన సలహాలు సూచనలు ఇవ్వటానికి ఎనిమిది నెలల గడువు ఇచ్చింది.
రెండవ డ్రాఫ్ట్ అక్టోబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో విడుదల చేసింది. పాయింట్ ఒకటి నాలుగు ఒకటి రోజుల కాలంలో అంబేద్కర్ అధ్యక్షతన కల డ్రాఫ్టింగ్ కమిటీ ఈ విధంగా రాజ్యాంగ ముసాయిదా సిద్ధం చేసింది. నవంబర్ నాలుగు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన రాజ్యాంగ పరిషత్తు ముందు ఈ డ్రాఫ్ట్ ఉంచబడింది. చర్చోపచర్చల తరువాత ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్లు, సున్నా ఎనిమిది షెడ్యూళ్లు కల మన రాజ్యాంగం రాజ్యాంగ పరిషత్తు చేత ఆమోదించబడింది. అంబేద్కర్ గారు అప్పటికి న్యాయశాఖ మంత్రి. ఇరవై ఆరు జనవరి పంతొమ్మిది వందల యాభై నుండి రాజ్యాంగం పూర్తిగా అమలులోకి వచ్చింది. నిజానికి రాజ్యాంగం నిర్మాణం చేయవలసింది ఎవరైనాప్పటికీ వారి యొక్క లక్ష్యం హిందూ దేశానికి తగినట్లుగా దానిని రూపొందించడమే. ఈ రాజ్యాంగ మౌలిక తత్వం అన్నీ కూడా హిందూ ధర్మమైన రామాయణం, మహాభారతం, భగవద్గీత అంశాలను పరిగణలోకి తీసుకొని రూపొందించబడినది. అయితే ఇతర దేశాలలో మన వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి అనే విధానాన్ని తెలుసుకోవడానికి వారందరూ కూడా విదేశీ పర్యటనలు చేసి పరిశీలించి పరిశోధన ద్వారా భారతదేశానికి అనుగుణమైన రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఈ కార్యంలో ప్రతి ఒక్క సభ్యుడు కూడా తగిన బాధ్యత నిర్వహించారు. ఈ రాజ్యాంగం కాలానుగుణంగా మారుతున్నప్పటికీ ఈ దేశ ప్రజల యొక్క ఆలోచనలకు, అవసరాలకు తగినట్లుగా సంస్కృతి సంప్రదాయాలు, ఆచారాలను గౌరవిస్తూ రాజ్యాంగం కొనసాగుతూ ఉన్నంత వరకు రాజ్యాంగానికి వచ్చే ముప్పు లేదు. అయితే మెజారిటీ ప్రజల ఆలోచనలలో, వ్యవహారాలలో, సంస్కృతి సంప్రదాయాలలో మార్పు వస్తే ఈ రాజ్యాంగం విచ్ఛిన్నం అయ్యే అవకాశం ఎక్కువ. అంటే హిందువులకు వ్యతిరేకంగా రాజ్యాంగంలో మార్పులు వస్తే అది దేశ విభజనకు, రాజ్యాంగ తొలగింపునకు కారణం కావచ్చు. అందుచేత హిందువులు మెజారిటీగా ఉన్నంతవరకు ఈ దేశంలో రాజ్యాంగానికి కానీ దేశ ఐక్యతకు గాని కలిగే నష్టం ఏమీ లేదు. అందుకే హిందువులు ఐక్యంగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. మతం మార్పిడిలను అడ్డుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. హిందూ జన సంఖ్యను కాపాడుకోవలసిన అవసరము ఉంది. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
చేతనావనిని నింపగ జగతికి సౌఖ్యం కలలిక పండగ.
పల్లె పల్లె కెడదా, గుండె గుండె తడదా,
పల్లె పల్లె కెడదా, గుండె గుండె తడదా.
హిందూ దర్శనం ప్రకటిద్దాం, భువిపై స్వర్గం నిర్మిద్దాం.
హిందూ దర్శనం ప్రకటిద్దాం, భూమిపై స్వర్గం నిర్మిద్దాం.
త్యాగం శీలం సేవాభావం హైందవ కుటుంబ.